ఇంటిని, ఇంట్లో ఉన్న దేవుణ్ణి అందంగా అలంకరించుకోవడానికి అపరాజిత పువ్వులని ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఎక్కువగా ఉండడం వల్ల కాలిన గాయాలు, గాయపడిన గాయాలు, అలాగే చర్మ సంబంధిత రోగాలను ఈజీగా నయం చేస్తుంది, తొందరగా నయం చేస్తుంది. మరి హెల్దీ అండ్ టేస్టీగా ఉండే ఈ అపరాజిత పువ్వుల టీని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. పెటల్స్ని ఒక ఇరవై వరకు తీసుకుని సపరేట్ చేసుకోవాలి. ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి ఇందులోకి మనం శుభ్రంగా కడిగేసి పెట్టుకున్న అపరాజిత పువ్వులని వేసి ఒక మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో మరిగించాలి. ఇలా మరిగించాము అంటే ఈ పెటల్స్లో ఉన్న మినరల్స్ అన్నీ కూడా వాటర్లోకి వచ్చేస్తాయి. ఈ ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ పెటల్స్లో ఉన్న మినరల్స్ అన్నీ వాటర్లో కలిసిపోయి వాటర్ అయితే చాలా మంచి కలర్లోకి అయితే వచ్చేసింది. దీన్ని ఒక నిమ్మ చెక్క యాడ్ చేసి తీసుకున్నామంటే మంచి టేస్ట్ ఉంటుంది. మార్నింగ్ ఎక్కువ మంది వేడి నీళ్ళతో పాటు నిమ్మకాయ కలుపుకొని తాగుతూ ఉంటారు కదా. సో ఇందులో కూడా అపరాజిత పువ్వులని మరిగించిన నీళ్ళల్లో కూడా ఒక చెక్క నిమ్మరసం వేసుకుని తాగాము అంటే మన బాడీకి కావాల్సిన విటమిన్ సి ఈజీగా అందుతుంది. అలాగే ఈ అపరాజిత టీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల డయాబెటీస్ని కూడా రెడ్యూస్ చేస్తుంది. వామిటింగ్, వికారం, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా తొందరగా కోలుకోవచ్చు. ఎలాంటి మెడిసిన్ యూస్ చేయాల్సిన అవసరం లేకుండానే డైలీ ఈ అపరాజిత పువ్వుల టీని తాగాము అంటే మన బాడీకి కావాల్సిన యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువ చేసి ఎలాంటి వ్యాధులు మనకి దరిచేరకుండా చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది ఫ్రెండ్స్. అలాగే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చర్మం తొందరగా ముడతలు పడకుండా కూడా హెల్ప్ చేస్తుందని కొన్ని అధ్యయనాలు అయితే చెప్తున్నాయి. చూసారు కదా, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. మామూలుగా మనం టీని హీట్గా ఉన్నప్పుడే తాగుతుంటాం కదా, దానిలాగానే ఇది తాగాలి అంటే వేడివేడిగా ఉన్నప్పుడే హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసి వెంటనే సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే మనకి టీ తాగిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. కేవలం అపరాజిత పువ్వుల యొక్క వాటర్ తాగడం కొంచెం వెగటుగా అనిపిస్తుంది కాబట్టి ఇలా ఒక నిమ్మ చెక్కని యాడ్ చేసుకున్నామంటే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching.